నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam R K beach Victory at Sea ఆ ఏరియాలో ఉన్నాను. ఒక ఇక్కడ చిన్న దృశ్యం కనపడింది, అది మీతో షేర్ చేసుకుందారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు మోకాళ్ళపై మోకరిల్లి ప్రేయర్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఒక ఆయన వీడియో కూడా చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడే జరిగిందండి ఒక సామూహిక ప్రార్థన అంటూ ఇక్కడ చేశారు. అది హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియానిటీకి సంబంధించిన ప్రేయర్ అన్నమాట. అంటే ఇక్కడ హిందువులు అయితే టెంపుల్స్లోనూ లేకపోతే మఠాల్లోనూ ఎక్కడ చేస్తూ ఉంటారు. ఇక్కడ క్రిస్టియన్స్ ఈ రకమైన ప్రేయర్స్ అనేవి చేశారు, సామూహికంగా చేసి మరియు ఇండివిజువల్గా ఎవరికి వారు మోకాళ్ళపై మోకరిల్లి ఆ ప్రభుని ప్రార్థిస్తున్నారు. ఈ మరి ఈ రకమైన ప్రేయర్ని నేను ఎప్పుడూ చూడలేదు, అందుకనే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా చాలా హృదయ అంటే హృదయం స్పందించేలాగా చాలా మనస్ఫూర్తిగా చేస్తున్నారండి. ఏదైనా సరే, అది ఏ భక్తి అయినా, ముక్తి అయినా, రక్తి అయినా, క్రీడైనా, ఏ పనైనా సరే మనసు పెట్టి చేస్తే దాని ఫలితాలు వేరేగా ఉంటాయి. వీళ్ళలో భక్తి భావం ఎంతవరకు ఉందో అనేది హరహర మహాదేవుడు. కాకపోతే బాహ్యంగా ఇప్పుడు నేను చూస్తున్న తీరు చూస్తుంటే నిజంగా ప్రభు కంపల్సరిగా వీళ్ళలో ఐక్యం అవుతున్నారా, సందేశాన్ని ఇస్తున్నారా, వీళ్ళ యొక్క మొర ఆలకిస్తున్నారా అనిపిస్తుంది. ఎనీహౌ వారి యొక్క ఆశీస్సులు, ప్రభు యొక్క ఆశీస్సులు వీరికి ఉండాలని కోరుకుందాం. అంటే ఈ రకమైన ప్రేయర్స్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, అందుకనే రీసెంట్గా నిన్న మొన్న కానీ చూశాను. జలంలోకి అంటే ఆ సముద్రంలోకి మోకాళ్ళు దాకా అవి వెళ్ళి అక్కడ ప్రేయర్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, చాలా మంది చెరువుల్లో నీటిలో చూస్తా ఆ టైపు ప్రేయర్ చూశాను. అంటే ప్రేయర్లో రకాలు, చర్చిలో కూర్చొని చేస్తున్నారు, మోకరిల్లు చేస్తున్నారు, ఒక్కొక్కరిది ఒక్కో బా పంద అనమాట. ఇప్పుడు ఈయన జాతీయ జెండా ఈరోజు ఆగస్టు పదిహేను కదా, చూడండి ఈయన ఈ రకమైన ప్రదర్శన అంటే దేశభక్తిని ఈ రకంగా చాటుతున్నారు. ఓ మనం సింపుల్గా ఇంట్లో కూర్చొని పాట పాడారు జై హింద్ అనుకున్నారు కొంతమంది అయితే, ఈయన యొక్క ఈ భావాన్ని ఈ రకంగా వ్యక్తపరుస్తున్నారు. మన భావ స్వేచ్ఛ ఉన్నప్పుడు ఏ రకమైన ఏర్పాటైనా చేసుకోవచ్చండి, నలుగురికి ఇబ్బంది లేకుండా వారికి వారి వారి అభిప్రాయాన్ని గౌరవించుకుంటూ పక్క వారి అభిప్రాయాన్ని కూడా గౌరవిస్తే చాలా చాలా మంచిది. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఓకేనండి. కాకపోతే ఇక్కడ మరొకటి నాకు ఒకటి అనిపించింది, అంటే ఇది పబ్లిక్ ప్లేస్ కదా, దీని మీద ఇక్కడ ఒక ఆయన ఎవరో రాశారు చూడండి, మీకు దగ్గర క్లోజప్లో చూపిస్తాను, అర్థమైంది కదా, బైబిల్ మిషన్ అని చెప్పి. ఈయన అంటే వారి మతాన్ని ఉద్దేశించి ఆయన రాశారు. పక్కన ఇంకొక ఆయన గురునానక్ గురించి ఇంకొకరు రాశారనుకోండి, ఇస్లాం గురించి ఇంకొకరు రాశారనుకోండి, హిందూ మతం గురించి ఇంకొకరు రాశారనుకోండి, నేను రాసిన చోట నువ్వెందుకు రాస్తున్నావు? అలా ఒకరికొకరు విద్వేషాలకు గురవుతారు. ఇప్పుడు అటువంటిది లేకుండా పబ్లిక్ ప్లేసుల్లో అటువంటి రాత పోతలు లేకుండా అది ఏ మతమైనప్పటికీ భక్తిభావం అనేది వేరే వేరుగా చూసుకోవాలి, అది వ్యక్తిగత విషయం. పబ్లిక్ ప్లేసుల్లో అది అందరికీ సంబంధించింది కదా. ఓకేనండి, ఇక్కడ శునకాలన్నీ సేద తీరుతున్నాయి. మరొక టాపిక్ తోటి తర్వాత మీ ముందుకు వస్తాను. ఇక సెలవు. జై హింద్. This is Murthy from Visakhapatnam. Bye.